Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మామిడికాయలు ఎక్కువగా తినడం వల్ల కలిగే దుష్ప్రభావాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. పండ్లలో రారాజు మామిడి అండి. ఎంతోమంది వేసవి కోసం ఎదురు చూసేది మామిడి పండ్ల కోసమే అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే అది కేవలం వేసవిలోనే దొరుకుతాయి కాబట్టి. అవి రుచిలోనే కాదండి, పోషకాల్లో కూడా నెంబర్ 1 అన్నమాట. మామిడి పండు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కానీ మామిడి మీద అమితమైన ఇష్టంతో మాత్రం లెక్క లేకుండా తీసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదని నిపుణులు అయితే అంటున్నారండి. మామిడికాయలు ఎక్కువగా తింటే వచ్చే దుష్ప్రభావాలు ఏమిటో చూద్దామండి. మామిడిలో రకాలు చూద్దాం ఫస్ట్. బంగినపల్లి, లోతపూరి, కొబ్బరి మామిడి రసాలు ఇలా పలు రకాల మామిడి పండ్లు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నోరూరుతూ ఉంటుంది. అందుకే మామిడిని పళ్ళలో రారాజు అంటారనమాట. మామిడి టేస్ట్లోనే కాదండి, పోషకాల్లో కూడా కింగ్ అనమాట. మామిడి పండ్లలో అధిక మొత్తంలో సహజమైనటువంటి చక్కెర ఉంటుందండి. దీనిలో ఉండే vitamins vitamin A, vitamin B, vitamin C, vitamin E, vitamin K అండి. ఇలా అనేకమైనటువంటి ప్రయోజనకరమైన విటమిన్స్, ఖనిజాలు కూడా ఉంటాయండి. <clears throat> మామిడి పండ్లను మితంగా తీసుకుంటే మంచిదే, కానీ లెక్క లేకుండా తింటేనే దుష్ప్రభావాలు ఉంటాయండి. మామిడి పండ్లను అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే సమస్యలు ఏంటో చూద్దామండి. మామిడి పండ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల విరేచనాలు అయ్యే ప్రమాదం ఉంటుంది. మామిడి పండ్లలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. పీచు ఎక్కువగా ఉన్న పండ్లను అధికంగా తీసుకోవడం వల్ల డయేరియాతో బాధపడే అవకాశం ఉంటుంది. అందువల్ల మామిడి పండ్లు మితంగా తీసుకుంటేనే మంచిదండి. మామిడి పండ్లను ఎక్కువగా తీసుకుంటే అజీర్తి సమస్య కూడా బాధపెడుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే పచ్చి మామిడికాయ అండి. పచ్చి మామిడి తీసుకుంటే అజీర్తి బాధిస్తుంది అన్నమాట. పొట్టలో మంట, సరిగా జీర్ణం కాకపోవడం వంటి సమస్యలతో బాధపడతారు. పచ్చి మామిడికాయలను మితంగా తీసుకోవాలి. ఇంకొకటి చూద్దామండి, మామిడి పండ్లు తీసుకోవడం వల్ల వచ్చే సమస్యలు అనేది వాటిల్లో. తీపి మామిడి పండ్లలో సహజమైనటువంటి చక్కెర ఎక్కువగా ఉంటుందండి. మామిడి పండ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుందండి. మధుమేహము, ఇతర జీవనశైలి రుగ్మతలు ఉన్నవారిలో సహజ చక్కెరలు సాధారణ చక్కెరలా పనిచేస్తాయని చెప్పేసి నిపుణులైతే అంటున్నారండి. డయాబెటీస్ ఉన్నవారు తమ వైద్యులను సంప్రదించి మాత్రమే మామిడి పండ్లు తీసుకుంటే మంచిది. మామిడి పండ్లు ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే ఇంకొకటి బరువు పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు అంటున్నారండి. వేరే పండ్లతో పోలిస్తే మామిడికాయల్లో పీచు పదార్థం తక్కువ, చక్కెర స్థాయిలు ఎక్కువ ఉంటాయి. మామిడిలో వచ్చేసి క్యాలరీస్ ఎక్కువ. ఒక మోస్తరు మామిడి పండు తినటం వల్ల మనకి 135 క్యాలరీస్ అయితే లభిస్తాయండి. అందువల్ల ఒకేసారి ఎక్కువ మామిడి పండ్లు తినటం వల్ల తెలియకుండానే బరువు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల మామిడి పండ్లు మితంగా తీసుకుంటేనే మంచిది.
మామిడి పండ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇంకొకటి ఏంటి అంటే జ్వరం ఒకటి, ఉర్టికేరియా వచ్చే ప్రమాదం ఉంది. ఉర్టికేరియా అనేది చర్మ వ్యాధి అండి. ఇది చర్మంపై దద్దుర్లు, దురద, చర్మం ఎర్రబట్టడానికి కారణమవుతుంది. ఈ సమస్య కొన్ని ఆహారాలు, ఒత్తిడి లేదా మందుల వల్ల కలుగుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం మామిడి మీ శరీరం యొక్క వేడిని కూడా బాగా పెంచుతుందండి. అట్లానే ఇంకొకటి ఏంటి అంటే మామిడి పండు ఎక్కువగా తీసుకోవడం వల్ల కొందరికి అలర్జీ కూడా వస్తూ ఉంటుంది. కళ్ళలోంచి నీరు కారటం, ముక్కు కారటం, శ్వాస తీసుకోవడంలో చిన్న ఇబ్బందులు, తుమ్ములు, కడుపుల నొప్పి లాంటి సమస్యలు బాధపడతాయి. మీరు ఈ లక్షణాలలో ఏదైనా పరిశీలిస్తే కొన్ని రోజులు మామిడి పండ్లు తీసుకోకపోవడం మంచిదండి. మీ ఆరోగ్యంలో ఏదైనా మార్పు వచ్చిందో లేదో పరిశీలించండి. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే చాలామంది వ్యాపారులు మామిడి పండ్లను సహజ సిద్ధంగా మాగబెట్టడం లేదండి. కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ని వాడి ఆర్టిఫిషియల్గా మగ్గబెడుతున్నారు. వీటిని అధికంగా తినడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా కాళ్ళు చేతులు లాగడం, తిమ్మిర్లు వంటి రుగ్మతలు బారిన పడతారనమాట. అదేవిధంగా పండిన మామిడి పండ్లలో కార్బైడ్ అనే రసాయనం ఉంటుంది. అది అంత ఎక్కువ తీసుకోవడం సురక్షితం కాదు. రోజు ఒక కాయను తినే బదులు ఆ కాయను 2 భాగాలుగా చేసి 2 సార్లు తీసుకోవడం మంచిదండి. మామిడి పండ్లు తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ లాంటివి తీసుకోకూడదనమాట. ఇదండి మామిడి పండ్లు తీసుకోవడం వల్ల ఎక్కువగా వచ్చేటటువంటి సమస్యలు. మీకు ఈ వీడియో అర్థమై నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.